దేవునికి మహిమ కలుగునుగాక. యవనస్తులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకంగా ఈ వీడియో యవనస్తుల కొరకు చేయటం జరుగుతున్నది. యవనస్తులకు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలియపరచాలని ఒక సేవకునిగా ప్రత్యేకంగా ఈ వీడియో చేయటం జరుగుతున్నది. యవనస్తులారా, మీ నడవడి దేని చేత శుద్ధి అయ్యిద్దంటే దేవుని వాక్యం ద్వారా. ప్రత్యేకంగా మీకు నేను తెలియపరచాలనుకున్న విషయం ఏంటంటే, మీరు మీ తల్లిదండ్రులను సన్మానించాలి. లోకంలో మనం చూస్తే యవనస్తులై ఉన్నవారు తల్లిదండ్రులను ఏడిపిస్తున్నారు. తల్లిదండ్రులు మాట వినకుండా తల్లిదండ్రులను దూషించుచు, తల్లిదండ్రులను సన్మానించకుండా తల్లిదండ్రులను వేదనకు గురి చేస్తున్నారు. దయచేసి ఒక సేవకునిగా మనవి చేస్తున్నాను, తల్లిదండ్రులను దూషించవద్దు, తల్లిదండ్రులను సన్మానించండి. వారు మీ కొరకు ఎంతో శ్రమించారన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మీ తల్లిదండ్రులు మీ కొరకు ఎంతో కష్టపడ్డారు. మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసి ఒక ఉన్నతమైన స్థానంలోనికి మిమ్మల్ని తల్లిదండ్రులు తీసుకుని వచ్చారు. కనుక ఆ ప్రయాసను మర్చిపోవద్దు. తల్లిదండ్రుల మాట వినండి, తల్లిదండ్రులకు లోబడండి. యవనస్తులు త్రాగుడు, డ్రగ్స్, అనేకమైన మత్తు పదార్థాలకు బానిసలైపోయి ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. దయచేసి మీ తల్లిదండ్రుల యొక్క ఆశయాలన్నీ నిరాశలైపోతూ ఉన్నాయి. గుర్తించండి, తల్లిదండ్రులకు లోబడండి. త్రాగుడు, డ్రగ్స్, అనేకమైన మత్తు పదార్థాలను విడిచిపెట్టండి. యవనస్తులారా, మీ తల్లిదండ్రులు మీరు సంతోషపెట్టాలి. మీ తల్లిదండ్రులకు మీరు చేదోడుగా ఉండాలి, సహకరించాలి. మీ తల్లిదండ్రులను మీరు పోషించాలి. ఎన్నో బాధ్యతలు ఉన్నాయి మీ మీద. మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారు. మీ తల్లిదండ్రుల మాట వినండి. కొందరు యవనస్తులు, స్త్రీలు, పురుషులు తల్లిదండ్రులు మాట వినుకోకుండా లోకపరంగా మనం చూస్తే యవనస్తులు ఎవరినో ప్రేమించి తల్లిదండ్రుల మాట వినుకోకుండా వివాహం చేసుకుంటూ ఉన్నారు. తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు. తల్లిదండ్రుల యొక్క పరువు తీస్తున్నారు కొందరు యవనస్తులు. దయచేసి గమనించండి, తల్లిదండ్రులకు లోబడండి, వారిని బాధ పెట్టవద్దు. ఎవరినో ప్రేమించి నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి తల్లిదండ్రులను బాధ పెట్టవద్దు. తల్లిదండ్రులు గుండెల మీద తన్నవద్దు.
వారు నీ కొరకు ఎంతో కష్టపడ్డారు తల్లిదండ్రులు, వారికి లోబడు, వారు చెప్పిన మాట విని వారు చెప్పినట్లు నడుచుకో. ఎవరినో ప్రేమించానని తల్లిదండ్రుల మాట వినుకోకుండా ఒకవేళ నువ్వు వివాహం చేసుకొని తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతూ తల్లిదండ్రులు పరువు తీసిన వ్యక్తిగా నువ్వు ఉంటే, తల్లిదండ్రులు నువ్వు దూషిస్తే, తల్లిదండ్రులను ఏడిపిస్తే నీకు భయంకరమైన శాపం ఉంది. తల్లిదండ్రులను దూషించి తల్లిదండ్రులను అవమానపరచు అనేక దీపం కారు చీకట్లు ఆరిపోయిద్దంట. దయచేసి మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి, మీరు దీవెనకరంగా ఉండాలి. ఈ లోకంలో మీరు ప్రత్యేకంగా తల్లిదండ్రుల మాట విని మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుని మహాకృపను బట్టి యవనస్తులై ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, తల్లిదండ్రులకు లోబ.